స్నేహితుల దినోత్సవం ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? శ్రీకృష్ణుడికి గురుకులంలో సుదాముడు అనే బాల్యమిత్రుడు ఉండేవాడు. వాళ్ళిద్దరికీ ఒకరి మీద ఒకరికి ఎంతో ప్రేమ ఉంటుంది. కానీ సుదాముడు పెద్దయ్యాక అత్యంత పేదరికం అనుభవిస్తూ ఉంటాడు. దాంతో సుదాముడి భార్య, స్వామి, ఇంతకన్నా పేదరికం నేను ఇక అనుభవించలేను. మీరు మరియు శ్రీకృష్ణుడు ప్రాణ స్నేహితులు కదా, దయచేసి ఆయన సహాయాన్ని కోరండి. లేదంటే నేను మరియు మన పిల్లలు తినడానికి తిండి లేక కరువుతో చనిపోతాము అని వేడుకుంటుంది. సుదాముడికి వెళ్ళాలనిపించదు. ఎందుకంటే నేను కృష్ణుడికి గుర్తుకు ఉన్నానో లేదో అని అనుకునేవాడు. కానీ తన భార్య మాటలు విని సరే అని అంటాడు. సుదాముడి భార్య శ్రీకృష్ణుడి కోసం తినడానికి అటుకులను అరువుగా తెస్తుంది. సుదాముడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళినప్పుడు శ్రీకృష్ణుడు రుక్మిణీదేవితో కలిసి భోజనం చేస్తూ ఉంటాడు. శ్రీకృష్ణుడు సుదాముడిని చూడగానే ఆనందంతో సంతోషంతో ఒకసారిగా పరిగెత్తుకుంటూ వచ్చి సుదాముడిని కౌగిలించుకుని, ఇన్ని రోజుల తరువాత నేను గుర్తుకు వచ్చానా సుదామా అని సుదాముడిని కృష్ణుడి సింహాసనం మీద కూర్చోబెట్టి చేతుల్లో